ఇవి అయిపోయినా ఫోర్ ఉన్నాయి సార్.
ఏది?
కొంచెం ఫోర్ ఉంటాయి సార్, కొంచెం ఉండండి సార్.
నమస్కారం. నమస్తే అమ్మా, కూర్చోండి. రామ్ రామా కూర్చోండి. రెడ్డి రామ్మా, కూర్చోమ్మా, కూర్చోండి. రండి రమ్మా, రండి, ఇటు రామ్మా, ఇటు రా, దగ్గర రా. ఏంటి ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
మేము ఐదు మంది సార్.
ఎవరెవరు?
మా కొడుకులు ఇద్దరు, మా కోడలు, మా భార్య.
అంటే కొడుకులు ఇద్దరు అంటే ఇంకొక ఆయన ఏం చేస్తాడు?
ఆయన బెంగళూరు పోయినాడు.
ఆయన ఏం చేస్తారు అక్కడ?
అదే పని గురించి పోయినాడు, ఏదైనా పని చేసుకున్నామని పోయినాడు. పని అది దొరకలే, చూస్తున్నారు
నువ్వు నువ్వు నీ పేరేంటే?
Srihari sir.
శ్రీ. నువ్వు బీబీఏ చేసావా?
Degree complete twenty twenty one.
ఎప్పుడు? అప్పటి నుంచి మళ్ళీ ఏం ఉద్యోగం చేయలేదా? ట్రై చేయలేదా?
Bank అంటే నోటిఫికేషన్లు ఏం లేదు సార్ ఇక్కడ. బెంగళూరులో ట్రై చేస్తున్నాను. అంటే టెంపరరీ కార్పొరేట్ కంపెనీలో చేస్తున్నాను చేశాను సార్.
చేసావా?
బట్ అక్కడ ఎక్స్పెన్సెస్ ఎక్కువ అయిపోయి అది ఇబ్బందిగా ఉంది sir. Daily up and down travel చేసేది అది చూడాలి సార్.
మీ ఇతను ఏం చేస్తాడు? మీ అన్న
తమ్ముడు తమ్ముడు
తమ్ముడు సార్ బీటెక్ కంప్లీట్ చేశాడు.
తమ్ముడు ఏం చేస్తాడు? బీటెక్. అతను ఎక్కడ ఏం ఉద్యోగం రాలేదా?
అంటే రీసెంట్గా అయింది. ఎంటెక్ చేయాలని ప్లానింగ్లో ఉన్నాడు. అది దాన్ని కొంచెం సపోర్ట్ చేయాలి
అదే నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను బీఎస్సీ కంప్లీట్ చేసినాను సార్.
బీఎస్సీ సబ్జెక్ట్ ఏంటమ్మా?
Science, బా బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ.
ఓకే. చదువుకొని మీరు ఏదో ఒకటి చేయాలని ఆలోచన రావాలి కదా.
చేయాలి సార్. బట్ ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్ళాలి జాబ్ పర్పస్.
చేయాలి.
అక్కడ ఎక్స్పెన్సెస్ ఎక్కువ, బేసిక్ శాలరీ తక్కువ.
సార్. మా భార్య యాక్సిడెంట్ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అప్పుడు అయింది సార్. అప్పటి నుంచి హాస్పిటల్ అంతా చూపించినాము, అన్నీ బాగా అయింది. కానీ ఆ పని చేసాక ఒదగలే. కూలి పనికి కూడా పోయే కష్టం సార్. ఒకసారి రెండుసార్లు సదరం సర్టిఫికేట్ ట్రై చేసినాము, అది
థర్టీ ఫైవ్
తక్కువ
పర్సంటేజ్ రాలేదు సార్.
అదే
వచ్చింది. అయినా చిన్న చిన్న ఒళ్ళంతా మామూలుగా పదహైదు రోజులకు ఒకసారి హాస్పిటల్కి పోవాలా రావాలి. అది పెన్షన్కు
అదేమ్మా.
వికలాంగ పింఛన్ వస్తే సార్.
ఏమంటే ఎక్కువ ఏం పని చేసేక అయితం లేదు సార్.
అదేమ్మా, వర్కౌట్ చేద్దాం. అందుకే ఒకసారి వచ్చాను మీకు అందరికీ చెప్దామని. ఇద్దరు చదువుకున్నారు, వాళ్ళిద్దరికి ఉద్యోగాలు వస్తే బాగుండేది. ఆ అమ్మాయి కూడా చదువుకునింది. ఇక్కడ కూడా వస్తాయమ్మా. మీరందరూ ఇది చేయండి, నేను మాట్లాడతాను. మీరు ఆఫీస్కి వెళ్ళి కాడా ఆఫీస్కి, అక్కడ స్కిల్ డెవలప్మెంట్ కూడా చేస్తున్నాం. ఇప్పుడు చాలా ఫ్యాక్టరీస్ వస్తాయి ఇక్కడ ఒక సంవత్సరంలో.
Okay
కొంచెం వర్కౌట్ చేయండి, నేను చెప్తాను.
okay
చేసి ఇది కూడా నేను చూస్తాను, ఏం చేయాలో చెప్తాను.
మాకు హౌస్
హౌస్ వస్తుంది ఇల్లు కూడా.
ఏది?
హౌస్.
sir, house మాకి last four years before sanction అయింది.
అది
వన్ రూపీ కూడా అకౌంట్లో డిపాజిట్ అయింది, మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది లాస్ట్.
అది
క్యాన్సిల్ కాలేదు సార్, గవర్నమెంట్ మారిపోయి వాళ్ళు పట్టించుకొని వదిలేసినారు.
ఇప్పుడు వచ్చింది సార్, శాంక్షన్ అయింది.
మళ్ళీ ఇప్పుడు
ఫ్యామిలీ మొత్తానికి
హౌస్ అదే ఇస్తామంటా ఉన్నారు. అదే ఇస్తే ఇప్పుడు ఎక్కడికి అయ్యలేదు సార్ అది. ఇప్పుడు కొత్తగా శాంక్షన్ చేస్తారు.
కొత్తగా అంటే ఇప్పుడు దాన్ని ఆ లెక్కలో పడి ఉంటే ఎటు చేయాలో చూడాలి.
కొత్త లిస్టే పెట్టినాను సార్.
కొత్త లిస్ట్ పెట్టారా? ఓకే, నేను మాట్లాడి చేపిస్తాను. ఇవి కూడా ఎట్లా చేయాలి నేను వర్కౌట్ చేస్తాను, ఆవిడది కూడా నేను చూస్తాను. సరేనా? ఓకే అమ్మా, thank you అమ్మా.
సార్ ఒక్క నిమిషం సార్, హాస్పిటల్.
లేదు అమ్మా, రండి మీరు ఇద్దరు ఇటు రండి. ఇట్రా బాబు, ఈ పక్కరా.
ఈ పక్కన
ఇద్దరు వెళ్ళి మీరు ట్రైనింగ్ అవి తీసుకోండి అమ్మా.
సరే
ఉద్యోగాలు వస్తే సెటిల్ అవుతారు, ఈ కష్టాలన్నీ తీరిపోతాయి.
సార్.
వర్కౌట్ చేయండి.
చూస్తామని చెప్పి
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు నీకు నీకేమన్నా హాస్పిటల్ ఏమైనా ఖర్చు పెట్టావా?
పెట్టాను సార్.
ఎంత పెట్టారు?
పెట్టాం సార్, కానీ సర్టిఫికెట్లు ఏం పెట్టలేదు సార్.
సర్జరీ అన్నీ చేసినాం.
అంటే
సుమారు ఇరవై లక్షల దాకా ఖర్చు వచ్చింది సార్ అప్పుడు.
చూడండి సిచ్యువేషన్ ఇది. ఇప్పుడు కూడా రాడ్ ఉంది, యాక్సిడెంట్ అయ్యి
నాలుగు పిచ్చలు అయింది రాడు సార్ ఇప్పుడు కాళ్ళు నా వల్ల ఏం పని చేసే కాలేదు.
దాని నుంచి అప్పులు ఎక్కువైపోయి మళ్ళీ ఇల్లు కూడా కట్టే పరిస్థితిలో లేకుండా, మళ్ళీ ఎడ్యుకేషన్కి ఎక్కువ జాబ్ లేకుండా చాలా ఇబ్బంది అయిపోయింది.
ఒకే మనిషి కష్టపడి కూలి చేసేది మమ్మల్ని అందరినీ.
నేను పెట్టిస్తానమ్మా, నేను చేపిస్తాను. ఓకే అమ్మా, thank you,
Thank you.
Thank you.
thank you అమ్మా. నమస్కారం. నమస్కారం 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 నమస్కారం.
ఇల్లు సార్.
ఏమ్మా ఇల్లు కావాలమ్మా, నేను చేపిస్తానమ్మా, తప్పకుండా. రా. ఇప్పుడు ఫోటోలు ఎట్లమ్మా? రాత్రి పదకొండు అవుతుంది. నమస్కారమ్మా. మాట్లాడదామ్మా, మాట్లాడదాం.
బాయ్ బాయ్ అమ్మా. ఏమ్మా?
కొంచెం కొంచెం కొంచెం.
నమస్కారం. నమస్కారం రండి. నమస్కారం అమ్మా. నమస్తే. పల్లె పల్లె రండి. ఎంతమంది మా ఇంట్లో?
సార్ మేము ఐదు ఐదు మంది ఉన్నాం సార్.
ఐదు మంది. ఎవరెవరమ్మా? మీ పేరు?
సార్ మా మా భార్య, మేము, మా
నీ పేరేంటమ్మా?
నా పేరు రాజేశ్వరి సార్.
పేరు
రాజేశ్వరమ్మ. ఇంకా ఎవరు ఉంటారు? నువ్వు బ్రదర్ బ్రదర్ ఏం చేస్తారు?
మా బ్రదరు వాళ్ళు ఇంకా బయట ఉన్నారు, రాలేదు సార్. బెంగళూరు కూలి.
ఈరోజు బయట ఉన్నారు.
అవును సార్.
తర్వాత పిల్లలు ఎంతమంది? మీ పిల్లలు ఎంతమంది? బ్రదర్స్ బ్రదర్స్ మీకు ముగ్గురు.
మా ముగ్గురు మంది సార్. అవును సార్.
మీ బ్రదర్కి వాళ్ళు ఎక్కడ ఉంటారు?
మా బ్రదర్కి ఇద్దరు సార్. వాళ్ళు అక్కడ ఉన్నారు సార్.
ఇక్కడే ఉంటారు. ఓకే. అందరికీ నిన్న డబ్బులు వచ్చాయా?
వచ్చినాయి సార్.
ఇంకా ఏమేమి వచ్చింది మా గవర్నమెంట్ నుంచి? ఇల్లు ఎన్టీఆర్ దీని కింద ఇచ్చారా? అప్పుడు అప్పుడు ఇచ్చింది ఇల్లు.
అవును సార్, అప్పుడు ఇచ్చినారు సార్. అప్పుడు ఇచ్చినారు
ఎంతమందికి ఇప్పుడు మొన్న డబ్బులు పడింది?
సార్. ఇద్దరు మంది సార్.
ఇంట్లో ఇద్దరే పడింది.
పాప వాళ్ళు ఇద్దరు పడింది సార్.
కడవాళ్ళు చిన్నపిల్లలు.
మా అన్న మా అన్న కొడుక్కి నాకు మా ఇద్దరు ఆడబాబు సార్.
వీడు ఇంకా చిన్నాడు, స్కూల్ పోవడం లేదా?
స్కూల్ పోతున్నారు సార్.
ఎన్నో క్లాసు పోతాడు, పోతే వస్తాడు.
ఇప్పుడు ఒకటో క్లాస్ సార్. అవును సార్, పోతాను
ఇంకేంటమ్మా, ఏం చెప్పండి, ఏం చెప్పాలి మీకు? అదే మీ అందరికీ కలిసి చెప్దామని వచ్చాను.
అవును సార్.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన పనులన్నీ ఇంటింటికి తీసుకుపోవాలని నిర్ణయం చేశాం.
సరే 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 సార్.
ఏమేం చేసామని, తల్లికి వందనం కానీ, అదే మరికి దీపం కానీ, ఇంకా రైతులు భూమి ఉందా?
సరే సార్. ఉన్నాయి సార్.
ఓకే, దాంట్లో కూడా డబ్బులు వస్తుంది.
సరే.
ఈ విధంగా అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకేం చెప్పు?
ఇంకేం లేదు సార్. అమ్మ మా అక్క సార్. జూనియర్ కార్యకర్త సార్, బాగా యాక్టివ్గా.
అదేమా, ఇల్లు ఒకటి శాంక్షన్ చేపిద్దాం. బిల్స్ కావాలి కదమ్మా, బిల్స్ ఉంటే నేను మాట్లాడతాను.
సరే సార్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఓకే సార్. సార్ నమస్కారం సార్.
రే వద్దు వద్దు వద్దు, రండి మీరు ఇద్దరు రండి, ఫోటో తీసుకోండి రండి.
ఇది ఒకరా
రమ్మా, రారా
సార్. పాప అని పిలుస్తా, పాప పిలుస్తా.
అమ్మో
రెండేరా ఆడ చూడరా.
రండి,
సంజన
రమ్మా
రా.
దమ్మా ఎలా ఏడుస్తాను వచ్చి.
రమ్మా. Thank you అమ్మా, thank you అమ్మా, మంచిదమ్మా. ఓకే అమ్మా, thank you. Okay పిల్లలు, బాయ్ బాయ్ అమ్మా, bye, good night, bye bye bye. నమస్కారం. ఓకే, నమస్కారం, నమస్కారం అమ్మా, నమస్కారం. నమస్తే అమ్మా, అంటే బాగున్నారా?
Welcome sir.
Welcome sir.
నమస్కారం అమ్మా, నమస్కారం అమ్మా.
నమస్తే.
అంతా బాగున్నారా?
అంతా బాగున్నాం
బాగున్నాం సార్.
ఎవరు ఉన్నారమ్మా ఇంట్లో?
తొమ్మిది మంది ఉన్నాం సార్.
తొమ్మిది మంది ఉన్నాం సార్.
తొమ్మిది మంది ఉన్నారు. ఎవరెవరు మీ ఎంతమంది కొడుకులు
కొడుకులు
మా యజమానులు, నేను,
మీకు?
ఇద్దరు కొడుకులు, మా అన్న, మా మా ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఒకే సంవత్సరం.
కొడుకులు, కోడళ్ళు అందరూ.
ఒకే కుటుంబంలో ఉంటారు.
ఒకే కుటుంబం.
ఉమ్.
సార్ మాకు ఇండ్లు కావాలి, మాకు జమీన్ దగ్గర రోడ్డు కావాలి.
ఉమ్. ఉమ్.
ఇరవై ఏళ్ళగా మాకు రోడ్డు వదలలేదు.
ఎక్కడది మీ భూమి? ఎక్కడ?
మా భూమి ఇక్కడ ఉంది సార్.
పంచాయతీ బోర్, గవర్నమెంట్ బోర్ నుంచి దిగదాల్సింది సార్. ఫారెస్ట్ పక్కన.
గంగమ్మ దేవస్థానం ఇంకా ఫారెస్ట్ పోతుంది దక్షిణం పక్క.
ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు పదేళ్ళమంటే రిస్క్లోనే ఉంది.
రోడ్డు పోయి సార్ మాకు పేషీలు ఊరు కూడా ఈ పండుగలు జాతరలు కూడా సార్.
ఇస్తాం ఇస్తామంటారు, సంవత్సరానికి ఒకటి ఇస్తామంటారు. సంవత్సరం వస్తే మళ్ళీ నాకు తెలుసు, నాకు తెలుసు.
ఉమ్.
మాకు ఇరవై ఏండ్లుగా ఇదే జరుగుతుంది సార్.
ఓకే అమ్మా, నేను
కానీ మేము బండి పోయే కూడా మాకు అవకాశం లేదు.
నేను మాట్లాడి సార్ట్ అవుట్ చేస్తాను, నేను గట్టిగా మాట్లాడి చేపిస్తాం.
ఆ.
ఉమ్.
రెండు కిడ్నీలు పైగా.
ఉమ్. ఉమ్.
డయాలసిస్.
లాస్ట్ మంత్ ఇప్పించినాను సార్.
ఇది
లాస్ట్ మంత్ పెన్షన్ ఇప్పించినాను సార్.
ఉమ్. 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 నేను వర్కౌట్ చేస్తాను, ఇది కూడా తీసుకొని పెడదాం.
సార్ మళ్ళీ ఒకటి వచ్చి అక్కడ ఊర్లో
ఆపరేషన్ చేసుకున్నారా చేసుకోలేదమ్మా? డయాలసిస్ చేసుకున్నారు, దానికి పెన్షన్ ఇస్తున్నారు ఇప్పుడు.
సార్ ఇంటి దగ్గర పోకుండా రాళ్ళు.
మా ఆయన డిగ్రీ చదివినాడు, మా ఆయన డిగ్రీ చదివినాడు. మా కూల్ కష్టంగా ఉంది సార్.
ఈ పైతాల బజార్లో.
పనికి బెంగళూరు పోతే మాకు కూల్ ఉంది, లేకపోతే అది కూడా లేదు.
చూద్దాం.
ఏమన్నా దయచేసి ఏమన్నా ఉద్యోగం ఇప్పిస్తే మీ పేరు చెప్పుకొని మేము బతుకునే వాళ్ళు.
ఓకే, మాట్లాడదాం మాట్లాడదాం.
సార్ ఊర్లో ఉన్నది దావోదు.
ఉమ్. మాట్లాడదాం, చెప్పారు కదా, నేను మాట్లాడతాను అది. హై
సాల్కొండ తెప్పించింది. మాకు ముఖ్యంగా ఈ రోడ్ చేస్తారు.
ఆ రోడ్డు విషయం నేను మాట్లాడి సార్ట్ అవుట్ చేస్తాను.
అక్కడ ఒక రోడ్డు, ఇక్కడ ఒక రోడ్డు, ఈ రెండు. మళ్ళీ వచ్చి
ఏమ్మా? ఉమ్. ఉమ్.
ఇది ప- భూమి
ఇప్పిద్దాం, ఇల్లు ఇప్పిద్దాం.
సెటిల్మెంట్ పట్టా ఏమన్నా చూడండి సార్, మొత్తం ఫారెస్ట్
మొత్తం ఊరే.
అదే ఫారెస్ట్లో అది కొంచెం ఎంతవరకు వచ్చింది, మనం కొంచెం చేశారు ఇంకా.
బియ్యం కొలపలు అయింది సార్.
ఉమ్.
వచ్చి కమ్ముంది ఆర్ఎస్లో పడింది.
ఉమ్.
సార్ బియ్యం కొలపల రెవెన్యూ వచ్చేసి మన లిమిట్స్ ఉన్నది సార్. అది అదైతే ఫారెస్ట్ ఆర్ఎఫ్ రిజర్వ్ ఫారెస్ట్ లో ఇది సిక్స్టీ నైన్ ఏకర్స్ ఉంది.
ఫారెస్ట్
ఈ టెంపుల్ నుంచి ఇట్లా అయిపోయింది సార్.
ఈ ఊరంతా
మనం రిజర్వ్ ఫారెస్ట్ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది, అది కుదరదు అన్నారు సార్. అది దాన్ని ఎట్లా
వ్యవసాయం చేసే వాళ్ళు మేము జింకలది పందులు కూడా చాలా రిస్క్ అయింది మాకు చేద్దాం.
ఫారెస్ట్ చాలా రైతులకి వ్యవసాయం
చాలా ఓకైతుంది సార్ మాకు నష్టం.
ఓ కాదు, పత్రం కాదు.
అది కాదు, అది దీంట్లో ఉంటే ఇవ్వరు వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకోరు. రిజర్వ్ ఫారెస్ట్లో ఉంటే రాదు.
అరవై ఏళ్ళు అయింది సార్.
కాదు కాదు, అప్పటి నుంచి కూడా అనే ఉంది కదా, మీకు పట్టా రాలే కదా.
డీకేటీ డీకేటీ ఉన్నది, డీకేటీ ఉన్నది, పటా లేదు.
ఉమ్.
రిజిస్టర్ పట్టా కాలేదు.
ఒకసారి నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను, నేను మాట్లాడతాను.
నాకు పాలావులు కావాలి సార్.
ఉమ్.
నాకు జరుగుపట్టు తక్కువ ఉంది.
ఉమ్.
నాకు ఆవుల చెడ్డు కావాలి.
ఓకే, నేను చూపిస్తాను.
ఈ ఇంటికి ప్లాస్టింగ్ డబ్బులు పడాలి.
లాస్ట్ వీక్ పడింది, రెండు రోజులు టూ డేస్లో పడుతుంది సార్.
సార్ ముఖ్యమైన పాయింట్ మాకు రోడ్డు మా రోడ్డు మార్గం ఎక్కువ కొంచెం.
అది ఇచ్చేసేయండి. ఆ మాట నేను మాట్లాడతాను, రోడ్డు విషయం మాట్లాడతాను. మీరు కూడా అమ్మా, మా ఇక్కడ వికాస్ అని ఉంటాడు, అడిగి కలవండి, ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగం ఇప్పిస్తారు.
సరే సార్.
ఓకే ఓకే అమ్మా,
సరే, ధన్యవాదాలు సార్.
ఫోటో ఫోటో రన్నా ఫోటో.
రండి, అందరూ రండి, ఫ్యామిలీ అంతా రండి. రోడ్డు విషయం నేను మాట్లాడతాను. నేను తప్పకుండా
ఇప్పుడు పదేళ్ళు మనకి.
ఏం చేయాలి నేను నేను మాట్లాడి నేను గట్టిగా చెప్పిస్తాను. హాయ్,
సార్ అట్లే మా ఇంటి గురించి ఇప్పిస్తారేమో సార్. మాకు పెళ్ళై పది సంవత్సరాలు సార్ మాకు.
ఇల్లు ఇమ్మంటాం, ఇల్లు ఇమ్మంటాను.
పక్కన ఇల్లు వైసీపీవి.
ఉమ్.
అవతల భరత్.